భారత క్రికెట్లో కోహ్లీ, రోహిత్ తర్వాత శుభ్మన్ గిల్ బ్రాండ్ వాల్యూ ఓ రేంజ్లో ఉంది. చూసేందుకు ఫ్యాషన్ మోడల్లా క్యూట్గా ఉండే గిల్తో ఒప్పందాల కోసం టాప్ బ్రాండ్స్ క్యూ కడుతున్నాయి. అతనికి జోడీగా బాలీవుడ్ హీరోయిన్లను యాక్ట్ చేయిస్తూ ప్రమోషన్స్ చేసుకుంటున్నాయి. తాజాగా ప్రముఖ మొబైల్ హెడ్ ఫోన్ సంస్థ బీట్స్ గిల్ ను తమ బ్రాండ్ అంబాసిడర్గా ఎంచుకుంది. గిల్తో పాటు బాలీవుడ్ నటి అనన్య పాండేను సైతం బీట్స్ తమ సంస్థకు అంబాసిడర్గా ఎంపిక చేసుకున్న ఈ సంస్థ వీరిద్దరితో ఫోటోషూట్ చేసింది. బీట్స్ హెడ్ ఫోన్స్ తో గిల్, అనన్య పాండేలు దిగిన ఫోటోలు వైరల్ గా మారాయి. జోడీ బాగుందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అదే సమయంలో అనన్య పాండేతో కలిసి గిల్ ఫోటోలకు పోజులు ఇవ్వడంపై స్పందిస్తూ మరో క్రికెటర్ రియాన్ పరాగ్ ను నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఐపీఎల్ 2024 సీజన్ ముగిశాక Riyan Parag online gaming live streaming session లో పాల్గొన్నాడు. అతడి యూట్యూబ్ సెర్చ్ హిస్టరీలో అనన్య పాండే, సారా అలీ ఖాన్ హాట్ అంటూ కనిపించింది. దీన్ని చూసిన నెటిజన్స్ షాక్ అయ్యారు. హీరోయిన్ల అందాల కోసం వెతికిన అతడు అప్పట్లోనే ట్రోలింగ్ కు గురయ్యాడు. తాజాగా గిల్తో అనన్య ఫోటోలు వైరల్ కావడంతో ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ నెటిజన్లు మరోసారి రియాను టీస్ చేస్తున్నారు.